నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను రహీం. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు రోజు రోజుకు క్షీణిస్తున్నాయి. వైసీపీపై దాడులు పెరిగిపోతున్నాయి. అడ్డుకోవాల్సిన పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన విధించండి అంటూ డిమాండ్ చేస్తున్నారు వైసీపీ అధినేత ys jagan. వినుకొండ ఘటనపై మండిపడిన ఆయన బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఘటనలను విమర్శించేందుకు రాష్ట్రపతి, ప్రధాని, హోంమంత్రి అపాయింట్మెంట్ కోసం విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ వేదికగా ఈ నెల 24న ధర్నా చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక దీర్ఘకాలిక లక్ష్యాలతో అడుగులు వేస్తున్నారు జనసేన అధినేత pawan kalyan. ఇందులో భాగంగా క్రియాశీల సభ్యత్వాలను పెంచేలా చూడాలంటూ జనసైనికులకు దిశానిర్దేశం చేశారాయన. విద్యా వ్యవస్థలో మార్పు కోసం త్వరలోనే కమిషన్ నియమిస్తానంటున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఇలాంటి మరిన్ని అంశాలపై విశ్లేషణతో ఇవాటి ఇదండి సంగతిలో చూద్దాం. ఏపీలో నెలకొన్న పరిస్థితులు యావత్ దేశానికి తెలిసేలా ఢిల్లీ వేదికగా ధర్నా చేసేందుకు సిద్ధమవుతున్నారు వైసీపీ అధినేత ys jagan. రాష్ట్రపతి, ప్రధాని, హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లనున్నట్లు వెల్లడించారు. వినుకొండలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన ఆయన టీడీపీ నాయకుల దౌర్జన్యాలను పోలీసులకు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన నడుస్తోంది. రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత jagan mohan reddy. పల్నాడు జిల్లా వినుకొండలో దారుణ హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. వారికి అన్ని విధాలా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారాయన. రషీద్ హత్య కేసులో జిలానీ అనే వ్యక్తి మీద మాత్రమే కేసు పెట్టారన్నారు జగన్. అతనికి టీడీపీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులతో సత్సంబంధాలున్నాయని ఆరోపించారాయన. టీడీపీ నాయకులతో జిలానీ దిగిన ఫోటోలను చూపించిన జగన్ వీరందరి పేర్లు ఎఫ్ఐఆర్లో ఎందుకు లేవని ప్రశ్నించారు.
ఆ హత్య కూడా ఏమిటి, అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి, ఇటువంటి వ్యక్తిని కిరాతకంగా కత్తి తీసుకొని అతి దారుణంగా నరకడము, ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వల్ల ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, కేసు పెట్టారని అంటా ఉన్నారు. సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేకు తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి, జిలాన్ అనే వ్యక్తి. అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలన్నా?
టీడీపీ కూటమి ప్రభుత్వంపై, తెలుగుదేశం పార్టీ నేతలపై పలు విమర్శలు గుప్పించారు జగన్. గత 45 రోజుల్లో 36 రాజకీయ హత్యలు జరిగాయన్నారు. 300కు పైగా హత్యాయత్నాలు జరిగాయన్న ఆయన టీడీపీ నేతల వేధింపులకు 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆరోపించారు. ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయడంతో పాటు చీనీ చెట్లను నరికేస్తున్నారని మండిపడ్డారు జగన్.
రాష్ట్రంలో ఈరోజు ఒక ఆటవిక పాలన సాగుతా ఉంది. గత 45 రోజులుగా రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి ఏ సామాన్యుడిని అడిగినా కూడా ఆ ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటి, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు, ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు, ఎవరినైనా హత్య చేయొచ్చు. నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, 45 రోజుల్లో దాదాపుగా 36 రాజకీయ హత్యలు, 300కు పైగా హత్యాయత్నాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక 35 మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి.
రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని ఆరోపించారు జగన్. శాంతి భద్రతలు పూర్తిగా నశించాయన్నారు. వీటన్నింటినీ అరికట్టాల్సిన పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. ఇందుకు అవసరమైన ఆధారాలన్నీ రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రిని కలిసి సమర్పిస్తామన్నారు జగన్. ఇప్పటికే కేంద్రం పెద్దల అపాయింట్మెంట్ కోరామన్నారు వైసీపీ అధినేత.
ఈ 45 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి. నేను అడుగుతా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్న దానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే. ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పటికే అడగడం జరిగింది. అమిత్ షా గారిని ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా అడగడం కూడా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఇస్తే వీళ్ళందరినీ కూడా కలిసి వీళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం. వీళ్ళ ముగ్గురిని కూడా కలిసే కార్యక్రమం కూడా జరుగుతుంది. వాళ్ళ అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళని కూడా కలిసే కార్యక్రమం జరుగుతుంది. జరిగి వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో జరుగుతా ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
టీడీపీ దిగజారుడు రాజకీయాలపై పార్టీ తరపున నిరసన గళం వినిపిస్తామన్నారు జగన్. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను యావత్ దేశానికి తెలిసేలా ఈ నెల 24న పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో ఢిల్లీలో ధర్నా చేస్తామన్నారు.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్తారు. వెళ్ళి బుధవారము ఢిల్లీలో symbolic protest, symbolic ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం. రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దాడులు, రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా చూసేట్టుగా, దేశమంతా కూడా దీన్ని గమనించి, దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్టును వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం.
అసెంబ్లీ వేదికగానూ తమ నిరసన తెలుపుతామన్నారు జగన్. ఉభయ సభల వేదికగా గవర్నర్ ప్రసంగం సమయంలోనూ టీడీపీ కూటమి పాలనపై ప్రశ్నిస్తామన్నారు.
వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈరోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది. ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి, ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా? అయితే నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా వీటి మీద ప్రొటెస్ట్ జరుగుతుంది. అసెంబ్లీ రోజున, గవర్నర్ ప్రసంగం రోజున ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడే ప్రసంగంలో గవర్నర్ను ఖచ్చితంగా నిలదీస్తూ, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డు తగులుతూ, గవర్నర్ను ఖచ్చితంగా నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ గలం విప్పుతుంది.
ఏపీ సర్కార్పై జగన్ విమర్శల సంగతి కాస్త పక్కన పెడితే వైసీపీ అధినేత పర్యటన జరిగిన తీరుపై మాత్రం పెద్ద ఎత్తున విమర్శలొస్తున్నాయి. పైగా వ్యక్తిగత కక్షలతోనే రషీద్ హత్య జరిగిందని ప్రచారం సాగుతున్న వేళ రాజకీయ హత్య అంటూ వైసీపీ అధినేత చెప్పడంపై టీడీపీ నేతలే కాదు స్థానికులు సైతం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు.